హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే అక్బర్ బాదుషా. ఈ బాదుషాలో కొద్దిగా స్పెషల్ అనేది పైన లేయర్ అంతా పంచదార లేయర్ వస్తుంది, లోపల ఎంతో సాఫ్ట్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్వీట్ షాప్లో అసలు ఈ బాదుషా అనేది ఎక్కడ కనిపించడం లేదు. ఈ వీడియో చూసాక నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్లేట్ తీసుకోవాలి, ఒక రెండు కప్పుల మైదా వేసుకోవాలి. ఇది మైదాతోనే చేస్తారండి, లేదంటే మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు చిన్న టీ స్పూన్తో బేకింగ్ పౌడర్ వేసాను. ఇప్పుడు చిటికెడు వంట సోడా వేసుకొని నెక్స్ట్ చిన్న చిటికెడు ఉప్పు వేసుకోండి, వీడియో మిస్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ ఎందుకంటే మనకు బేకింగ్ పౌడర్ అది వేసాం కదా, అది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకని ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసి ఇలా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత తీసి చూస్తే పిండి అనేది బాగా సెట్ అవుతుందండి. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు బాదుషా మనం ఏ షేప్లో అయితే చేసుకుందాం అనుకుంటున్నామో ఆ షేప్లో చేసుకోండి. నేనైతే కొద్దిగా పల్చగానే చేస్తున్నాను అనమాట. అన్నీ ఇలా చేసి పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే వేసుకోవాలండి, మరీ ఆయిల్లో పెట్టద్దు. ఇప్పుడు బాదుషాలన్నీ వేసుకున్న తర్వాత ఎక్కువగా కలపొద్దండి, అవి అంతలో అవే పైకి తేలుతాయి అనమాట. పైకి తేలి పైకి తేలిన తర్వాత ఇటు అటు కదుపుకుంటూ వేయించుకోవాలి. మరి మన నార్మల్ బాదుషాలాగా మంచి రంగు వరకు వేయించకూడదండి, కొద్ది లైట్ కలర్లోనే ఉండాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు చక్కగా వేగిపోయండి, తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. వేడిగా ఉన్నప్పుడైతే ఈ స్వీట్ అనేది కొద్దిగా బాగా రాదనమాట. ఇప్పుడు అన్నీ తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని నెక్స్ట్ వాయి కూడా నేను వేసేస్తున్నాను. అన్నీ వేయించి పెట్టేసుకున్న తర్వాత మనం పంచదార పాకం పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వాయి కూడా వేసేసాను, అవి కూడా మంచిగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఈ బాదుషా ఇప్పుడైతే స్వీట్ షాప్లో అసలు ఎక్కడ దొరకడం లేదండి. చిన్నప్పుడు తినే వాళ్ళకైతే గుర్తుంటుంది, ఇప్పుడున్న పిల్లలకైతే తెలియదు అనమాట. ఇప్పుడు అన్నీ వేసేసాను. ఇప్పుడు పొయ్యి మీద పాకం పెట్టుకోవాలి. ఒక రెండు కప్పులు పంచదార వేసుకోవాలి. రెండు కప్పులు మైదాకి రెండు కప్పులు పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. అరకప్పు వాటర్ వేసుకొని పంచదార కలిసే వరకు అలా కలుపుతూనే ఉండాలి. ఎక్కువ వాటర్ వేసేస్తే టైం అనేది పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు చూసారా పాకం అనేది వచ్చినట్టుంది. ఇలా చేతితో ప్రెస్ చేస్తే ముదురు తీగ పాకం రావాలన్నమాట. ఆల్మోస్ట్ ముదురు తీగ ఇలా తీగ అనేది కరెక్ట్గా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని అలా కలుపుతూనే ఉండాలి. పాకం వచ్చిన వెంటనే వేయకూడదండి, స్టవ్ ఆపేసుకొని పాకం అలా కలుపుతూ ఉండాలన్నమాట. కాసేపటికి ఇలా చిక్కబడుతుంది. ఇప్పుడు బాదుషాలు వేసుకోవాలి. ఈ పాకం పట్టడంలోనే బాదుషా టేస్ట్ అనేది వస్తుందండి, మంచి షేప్ అనేది కూడా వస్తుందన్నమాట. చూసారా పైన అంతా కొద్ది గరిటెతోని పాకం అంతా వేసుకోవాలి. నిమిషాల మీద గట్టి పడిపోతుంది, బేగ చేసుకోవాలి.
ఇప్పుడు అన్నీ వేసేసాను. ఒక్కొక్కటి తీసి ప్లేట్లో వేసేసుకోవాలి. చూసారా, చిక్కబడిపోయింది. నెక్స్ట్ వాయి వేసేటప్పుడు ఒకవేళ బాగా చిక్కగా అనిపిస్తే కొద్దిగా వేడి చేసుకోండి, ఏం కాదు. ఇప్పుడు బాదుషాలన్నీ నేను ప్లేట్లో పెట్టేస్తున్నాను. చల్లారిన తర్వాత ఈ పంచదార పాకం మంచి లేయర్లుగా వస్తుంది, మీకు అది కూడా చూపిస్తాను అనమాట. ఇప్పుడు అన్నీ వేసేసాను చూడండి, ఇలా అంటే వచ్చేస్తాయి అనమాట. చక్కగా వచ్చే చూసారా, ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్, చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. మీ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.